20 years of excellence. Sun International Institute of Tourism and Management.
కానీ ఈ రెండు మీరు కంటిన్యూ చేస్తున్నప్పుడు మీరు డైరెక్ట్గా అడిగేసేవారా నాకు this my remuneration అని? అంటే కొంచెం జంక్ ఉంటుంది కదా మనకి వాళ్ళే.
నేను నా రెమ్యూనరేషన్ గురించి నేను ఎప్పుడు అడిగేదాన్ని కాదండి, టు బీ ఫ్రాంక్. నిజంగా అది ఒక్కసారి నాకు మైనస్ కూడా.
అవును,
ఎందుకంటే విఠల్ గారు ఉండేవారు, బాలు గారు, ఆయనే చూసుకునేవారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా నాకు ఇంత అడగాలి, ఇంత చెప్పాలి అది తెలీదు నాకు, తెలీదు.
కరెక్ట్. అవును,
ఆ తర్వాత నెమ్మదిగా నేర్చుకున్నాను అనమాట. ఫీల్డ్లో ఉండాలంటే మనం తప్పదు కదా, మనం మన కష్టానికి ఫలితం కూడా ఉండాలి కదా అని చెప్పి.
మీ సాధన నేను ఎంత సాధన.
పైగా అండి అసలు డబ్బింగ్ చెప్తే వాయిస్ చాలా స్ట్రెయిన్ అవుతుందండి, చాలా స్ట్రెయిన్ అవుతుంది.
అవును.
పాడడానికి కూడా రఫ్ అయిపోతుంది వాయిస్. ఒకరోజు డబ్బింగ్ చెప్పి ఆ రోజు సాంగ్ పాడాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందులో కొన్ని సినిమాలు ఎక్కువ నేను చెప్పిన మన అరుపులు అలాంటివి ఉన్నాయి, ఎమోషనల్ ఉన్నాయి అనుకోండి, అవి చాలా చాలా మనం ఎక్కువ మాట్లాడితేనే యాక్చువల్గా గొంతు దెబ్బతింటుంది.
అమ్మో అమ్మో చాలా కష్టం, వోకల్ కార్డ్స్ ఇది అవుతాయి. కానీ
పాడడం వల్ల దెబ్బతిందండి, మాట్లాడడం వల్ల దెబ్బతింటుంది.
మీకు అడ్వాంటేజ్ మీ గొంతు చాలా rounded, young, high pitch voice.
భగవంతుడి అనుగ్రహం అండి అది నిజంగా.
అంటే మంచి చక్కటి, ఇప్పటికీ అందుకే యంగ్గా ఉందని ఇందాక మొదలుపెట్టింది. అలాగే మీ పాట విని మీ వారేమంటారు సుధాకర్ గారు?
ఆయన ఎప్పుడు పాడమంటారండి, ఆయన ఎప్పుడు నేను పాడుతుంటే తనకు చాలా ఇష్టం, ఈ పాట పాడు ఆ పాట పాడు అంటారు. అలాగే గెస్ట్లు ఎవరన్నా ఇంటికి వచ్చినా కూడా వాళ్ళు అడగక్కర్లే, ముందు ఏం చెప్పేస్తారు, మీకోసం ఒక పాట పాడుతుంది తను.
అయ్యో ఎంత బాగుందండి.
సో అది ఇబ్బందే లేదు తనకి, నా పాటలు అంటే చాలా ఇష్టం, ఎప్పుడు ఇంకా బాగా ప్రోత్సహిస్తారు.
మీకు అభ్యంతరం లేకపోతే వారు మిమ్మల్ని బాగా అడిగి అడిగి పాడించుకునే పాట మీ పెళ్ళైనప్పటి నుంచి?
ఎప్పుడు అడిగించుకొని ఎక్కువగా ఆయన హిందీ పాట ఆజారే పరదేశి పాడమంటారండి, చాలా ఇష్టం ఆయనకి మధుమతిలో, అది చాలా ఇష్టం.
మధుమతి.
హిందీ పాటలు ఎక్కువ అడుగుతారు.
పాడతారా సుధాకర్ గారు కూడా పాడతారా?
లేదండి, లేదు, వద్దు వద్దంటారు ఆయన, నేను వింటే చాలు పాడొద్దు అంటారు.
అసలు నటనలోనే
బాగా ఎంజాయ్ చేస్తారు పాట, బాగా ఎంజాయ్ చేస్తారు పాట.
బాలుగారు బాగా ఎంజాయ్ చేస్తారా?
అండ్ కొన్నిసార్లు చెప్తారు కూడా, నువ్వు ఇక్కడ ఇంకొంచెం ఎక్స్ప్రెసివ్గా పాడి ఉంటే బాగుండేది, ఆ బాలుగారు చూడు అక్కడ ఎలా పాడారు అవి చెప్తాను. నేను చెప్పాను ఉన్న దాంట్లో 50% వస్తుంది బాలుగారు ఉంటే, దానికంటే ఎక్కువ రాదు.
మరి ఇంత బిజీ బిజీగా ఉండే శైలజ గారికి వంట వచ్చా అని అడగచ్చా? అంటే వంట చేయాలి అందరూ అని కాదు, కానీ మీ బాలు గారు భోజన ప్రియులు అని తెలుసు, మీ ఇంట్లో అందరూ భోజన ప్రియులు,
సుధాకర్ గారు కూడా భోజనం,
భోజన ప్రియులు. సుధాకర్ గారికి ఏం వంట చేసి పెడుతుంటారు?
సుధాకర్ గారు ఏం చేసినా తింటారంట బాగా. అందరం వెజిటేరియన్సే మేము, ఎగ్ కూడా ఎవరు తీసుకోరు. నాకు వంట బాగొచ్చు, నాకు ఇష్టం వంట చేయడం, నాకు బాగా ఇష్టం అన్నమాట. అన్ని రకాలు చేస్తా. మా బాబుకి నార్త్ ఇండియన్ ఇష్టం, అవి చేస్తాను. సుధాకర్ గారికి ఎక్కువగా పచ్చళ్ళు, కారాలు, పొడులు ఇవి కావాలన్నమాట. సో ఆయనకి అవి అంటే మనుషులు ఉన్నా కూడా నాకు వంట ఇష్టం.
తెలిసిపోతుంది కదా అంటే.
అంటే ఎవరు లేకపోయినా కూడా నేను చక్కగా చేసుకోగలను, ఎవరి మీద ఆధారపడక్కర్లేదు వంట గురించి కానీ ఏ విషయంలోనూ. ఎవరు లేకపోయినా మనం గడపగలగాలి కదండి ఫస్ట్.
అవును అవును అవును.
సో వంట పెళ్ళైన తర్వాత నేర్చుకున్నా. మా మామగారే నాకు కుక్కర్ పెట్టడం నేర్పించారు.
అరేంజ్ మ్యారేజే కదండి మీది?
అరేంజ్డ్ మ్యారేజ్ అండి. అదే ఇప్పటికీ అందరికీ అదే డౌట్, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజ్? అరేంజ్డ్ మ్యారేజ్ మాది, పక్కా అరేంజ్డ్ మ్యారేజ్.
కానీ బాగా షూర్గా ఎస్ అని అనేసారా, లేకపోతే ఎలాగో అందరు అమ్మాయిలాగా ఇంట్లో చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పారంటే మంచిగా చెప్పారు నొప్పేసుకున్నారా, లేక మీరేమన్నా?
అంటే నన్ను అడగడం అంటూ ఏం లేదండి. మార్నింగ్ లేపి వాళ్ళని ఎంగేజ్మెంట్ అన్నారు అంతే.
ఆ!
అలా అంటే నాకు అంటే చాలా సంబంధాలు ఎక్కువగా నాకు అమెరికా సంబంధాలు అలా వచ్చేవండి. నేను ఎప్పుడు చెప్పేదన్నమాట, అమెరికాకు వెళ్ళే క్వశ్చనే లేదు, నేను చెన్నై దాటి వెళ్ళను ఎక్కడికి, అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండాలి ఇవన్నీ అన్న తర్వాత మా అమ్మగారు మా అన్నయ్య వెళ్ళి, మా అమ్మగారు చెప్పారు, మేము ఊరికే వెళ్ళి చూసొస్తాము, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, శుభలేఖ సుధాకర్ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా ఉన్నారు చూస్తాం, మనకు నచ్చితే మాకు నచ్చితే అప్పుడు చెప్తామన్నారు.
అమ్మయ్యా.
అది చెప్పాలి కదా నాకు నచ్చింది నచ్చలేదని. మార్నింగ్ లేచి నీకు ఎంగేజ్మెంట్ అంటే ఎలా ఉంటుందండి, కోపంగా ఉంటుంది. ఆ రోజంతా కొంచెం సీరియస్గా ఉన్నా, బట్ ఎంగేజ్మెంట్ అయిపోయింది అనుకోండి. తర్వాత మళ్ళీ పాపం ఆయన కూడా చెప్పారు, నాకు కూడా అలాగే చెప్పారు, మార్నింగ్ లేపి నీకు ఎంగేజ్మెంట్ రింగ్ తీసుకురా అమ్మాయికి అని చెప్పారనమాట.
ఇంతకీ కొంచెం లేటుగా అడుగుతున్నాను, నచ్చారు కదా?
నచ్చారు కదండి, ఎందుకు నచ్చరండి, మంచి మనిషి అండి, మంచి మనిషి.
భలేవారు, ఊరికే అన్నాను ఏదో సరదాకి, కానీ డెఫినెట్గా
లేదా ఎందుకంటే అమ్మ అన్నయ్య వీళ్ళు సెలెక్ట్ చేశారంటే డెఫినెట్గా
అవునా? అవును.
మంచి వాళ్ళనే చూసి సెలెక్ట్ చేస్తారు.
అండ్ మీ అబ్బాయి శ్రీకర్,
ఒక బాబు అండి మాకు, వాడు MBA in media management చేసి ఇప్పుడు ఒక కంపెనీలో పనిచేసి చెన్నైలోనే చేస్తున్నాడు.
నట వారసత్వం వచ్చిందా, పాట వారసత్వం వచ్చిందా?
పాటలంటే పిచ్చి, మ్యూజిక్ అంటే ఏ వారసత్వం రాలేదు. వాడు జాబ్ చేసుకుంటూ హాయిగా ఉంటానమ్మ, పాటలు వింటూ, సినిమాలు పిచ్చి అనమాట, సినిమాలు చూస్తాడు బాగా బాగా అనలైజ్ చేస్తాడు, అవన్నీ చేస్తాడు. వాడు ఉండే వింగ్ కూడా అందులోనే ఇప్పుడు పనిచేసేది కూడా. సో వాడికి పాటలు చాలా ఇష్టం.
ఇంతో అంతో పాట రాకుండా ఉండదు కదా.
వచ్చుండి అంటే శృతి ఉంది నాకు తెలిసి. నా ముందర ఎప్పుడు పాడలేదు. నా నీస్ ఒకసారి రికార్డ్ చేసి పెట్టింది, వాడు ఎక్కడో వాళ్ళ పిల్లలందరూ పాడుతుంటే వాడిని కూడా పాడమని. శృతి ఉంది, పాడగలుగుతాడు. అండ్ చెప్తాడు, ఈ పాట ఈ పాటలాగా ఉంది కదమ్మా, ఈ పాట ఈ రాగం ఒకటేనా అట్లా అడుగుతాడనమాట. ఈ పాటలోంచి తీసుకున్నారేమన్నా అవన్నీ అవన్నీ తెలుస్తాయి. అంటే ఏ రకంగానూ ఇటు మా అబ్బాయి కానీ మా వారు కానీ నా కెరియర్కి ఎప్పుడూ ఇబ్బందిగా లేదు లేదు, నో చెప్పరు.
అడ్డు చెప్పలేదు.
ఇంకా ఇంకా నువ్వే టిమిడ్గా ఉంటావు, వెళ్ళవు, ఇంకా ప్రోగ్రామ్స్ అవి చేయొచ్చు కదంట. నేను కంఫర్టబుల్గా ఉన్నాను చాలు, నాకంటూ కొంచెం టైం కావాలి నా మెడిటేషన్స్కి, నాకు వాటికి.
మెడిటేషన్ చేస్తారా?
చేస్తాను, డైలీ చేస్తాను.
రమణ మహర్షి?
లేదండి, కామ్గా కూర్చుంటా. నా గురువు గారు వచ్చి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు, కంచిపీఠాధిపతి.
కాంచిపీఠాధిపతి పెరియార్.
సో కామ్గా కూర్చుంటాను, నాలో ఉండే బ్యాడ్ అంతా పోవాలి, అందరి పట్ల లవ్ రావాలి. ప్రస్తుతం అందరి గురించి అందరూ బాగుండాలనుకోవాలి. అది కష్టం కదండి, మనం ఎంత లేదన్నా ఎక్కడో ఒక చోట ఏదో కోపాలు వస్తాయి ఒకళ్ళ మీద, అవేవి రాకుండా ఉండాలి.
కానీ మానవ మాత్రులకే అది సహజం కదా శైలజ గారు.
సహజం. అసలు కూర్చున్నప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయండి, అప్పుడే వస్తాయి, ఎప్పుడు లేని అన్ని ఆలోచనలన్నీ అప్పుడే వస్తాయి అన్నమాట. అదే సాధన అనుకుంటాను నేను, వాటిని తీసేయడం, నలుగురు బాగుండాలనుకోవటం. సగం మనల్లో కానీ అసూయ లేకపోతే మనం హ్యాపీగా ఉంటామండి, ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత రోజు ఇంట్లో అంటే ప్రయాణాలు లేకుండా ఇంట్లో ఉంటే రోజు క్రమం తప్పకుండా అమ్మవారి దగ్గర పాటలు పాడతానండి. మా అమ్మవారు ఉంది అంటే నాన్నగారి కోసం ఒక త్యాగరాజ కృతి, ఆ రోజు ఏదైతే ఆ అమ్మవారికి ఒక కృతి, ఇప్పుడు ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామికి ఒక కృతి, అలా పాడుకుంటాను అన్నమాట.
ఆహా, దేవుడి దగ్గర పాడడం అలవాటు మీకు.
అలవాటు దేవుడు.
మీ ఇంటికి
కచేరీ ఉన్నప్పుడు కూడా ఆ సాంగ్స్ దేవుడి దగ్గర పాడుకుంటా, ప్రాక్టీస్ చేసి.
ముందు ప్రాక్టీస్ చేసి దేవుడి దగ్గర కచేరీలో పాడే పాటలు.
ఆ ఏ పాటలు అయితే అన్నీ వాళ్ళకే స్టేజ్లో బాగా రావాలని కొత్త పాట పాడుతున్నాను అనుకోండి స్టేజ్లో, అది ప్రాక్టీస్ చేసి వాళ్ళ ముందర పాడి అప్పుడు పాడతాను.
చక్కగా ఇంటికి రాగానే తులసి కోట పైన దర్శనమిచ్చి ఎంత అందంగా ఎంత కళకళలాడుతూ కనిపించింది Tulasamma.
Thank you.
తర్వాత పైకి రాగానే అగరత్తుల సువాసన భలే బాగుండేది.
అది నాకు అమ్మ కావాలని సపరేట్గా పెద్ద రూమ్ కట్టించుకున్నానండి, దేవుడి రూము. సో నేను అమ్మవారే, లలితమ్మ.
ఇష్టదైవం అమ్మవారేనా? లలితమ్మ. మీరు ఆ నిండుగా అమ్మవారి లక్షణాలన్నీ, అంటే ఒకవైపు సౌమ్యం, ఇంకోవైపు సముచితమైన రౌద్రము అన్నీ కలగలిసి అలా చక్కగా ఉన్నారు మీరు.
అయ్యో thank you.
అందుకని అమ్మవారి అంటే నేను నమ్ముతానండి, అమ్మవారి ఏ దైవం మనకి దగ్గరైతే ఆ దైవంలోని కొన్ని కొన్ని ఎనర్జీస్ అంటాం కదా మనం.
తప్పకుండా అండి, ఎనర్జీస్ తప్పకుండా ఉంటాయండి. ఇప్పుడు అందరు దేవుళ్ళు అమ్మవారే అనుకోవచ్చు మనం, సకల దేవుళ్ళు అమ్మవారే అనుకోవచ్చు.
అవును.
ఆ ఒక ఎనర్జీ ఉంది అక్కడ, ఆ ఎనర్జీ నన్ను కాపాడుతుంది. ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనుషులు ఎవరి మీదన్నా మనం ఆధారపడ్డాం అనుకోండి, వాళ్ళు ఒక్కసారి మనల్ని బెట్రే చేసినప్పుడు మనకి జీవితం మీద ఒక రకమైన భయం, విరక్తి వస్తాయి. భగవంతుడే మన స్నేహితుడు అనుకోండి, భగవంతుడిని భయపడకూడదు, మనం స్నేహితుడు అనుకోవాలి. అన్నీ చెప్పుకున్నాం అనుకోండి అంటే మీరు ఆయన వింటాడు తప్పకుండా. ఒక ఎనర్జీ ఉంది మన,
అది మీకేమన్నా ఎప్పుడైనా స్వయంగా అవగతమైందా? అంటే ఇలా విన్నారు, నా మొరని భగవంతుడు ఆలకించాడని?
అంటే కొన్ని షేర్ చేసుకోవచ్చు, కొన్ని షేర్ చేసుకోలేము.
చేసుకోలేము, బట్ డైరెక్ట్ ఎక్స్పీరియన్సెస్, స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయి.
జరిగాయండి, జరిగాయి.